భారతదేశానికి స్వాతంత్రం రావడానికి అహింసా మార్గం లేదా కొందరి నాయకుల పోరాటము కాదు, బ్రిటిష్ వారి స్వలాభం, కొందరు ప్రముఖుల కుట్రల వెనుక ఒక గొప్ప వీరుడి మరణానికి ప్రతిరూపమే ఆగస్ట్ పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు. తన జీవితంలో ఎప్పుడూ ఆయన స్వార్థంగా ఆలోచించకుండా పన్నెండు దేశాలు తిరిగి ఒక పెద్ద సైనిక బలగాన్ని తయారు చేసి బ్రిటిష్ సామ్రాజ్యానికి వణుకు పుట్టించిన ఒక యుద్ధ వీరుడు సుభాష్ చంద్రబోస్. స్వాతంత్ర పోరాటం అనే ఒక యుద్ధంలో పోరాడిన ఎంతో మంది మహనీయులకు ఎన్ని గౌరవాలు తగ్గినా సుభాష్ చంద్రబోస్కు నేతాజీ అనే మాట భారతీయ ప్రజల గుండె లోతుల్లోంచి వచ్చింది. స్వాతంత్రం కోసం తన రక్తం దారబోసిన స్వాతంత్ర సమరయోధుడు. ఆయనకు కలెక్టర్ పదవి ఉన్నా ఆ కలెక్టర్ పదవి వద్దని, భారత సోదర సోదరీమణుల స్వాతంత్రం కోసం ఈ క్షణం నా ప్రాణం అంకితం చేస్తున్నానని శపథం చేస్తూ ఉక్కు నరాలు బిగించి ఇనుక కండరాలతో బల్లగుద్ది జై హింద్ అని అడుగు వేస్తూ స్వాతంత్ర పోరాటంలో ప్రయాణించాడు. ఏడు ఖండాల సైన్యం పోగు చేసి బ్రిటిష్ వాళ్లకు ఏడు సముద్రాల నీటిని త్రాగించారు. ఇది ఆ రోజుల్లో టెక్నాలజీ, ప్రయాణ సదుపాయాలు లేకుండా చేయడం మామూలు విషయం కాదు. ఎంతో కఠోర దీక్ష, పట్టుదల, సంకల్ప సిద్ధి ఉంటే గాని సాధ్యం కాని విషయం. అది నేతాజీ అంటే. ఉన్నతమైన చదువులు ఆయనకు ఉన్నతమైన సంస్కారం నేర్పాయే గాని స్వార్థం, పదవి వ్యామోహం కాదు. స్వాతంత్ర నినాదాలతో ప్రతి ఒక్కరిలో స్వాతంత్రం అనే బీజాలు నాటి మహావృక్షాలుగా పెంచారు. ఆ రోజుల్లో వివిధ దేశాల సహకారంతో పెద్ద సైన్యాన్ని పోగు చేసి పట్టపగలే బ్రిటిష్ వారికి చుక్కలు చూపించాడు. ఎక్కడి నుండి పుట్టుకొచ్చిందే ఇండియన్ నేషనల్ ఆర్మీ. ఆ సునామీతో ఢిల్లీలో యుద్ధం చేసి బ్రిటిష్ వారిని ఊడ్చి పాడేశాడు. సైన్యానికి శిక్షణ ఇచ్చేటప్పుడు ఆయన ఏమని చెప్పేవాడంటే, నేను మీకు కేవలం ఆకలి, దాహం, కష్టం, మృత్యువును మాత్రమే ఇవ్వగలను. నాకు మీ రక్తాన్ని ఇవ్వండి, మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను అని సైన్యంలో విశ్వాసాన్ని చిగురించేవాడు. ఇలా దేశం కోసం ఎవ్వరూ చేయని విధంగా అహింస వల్ల కాదు, ఎదురెళ్ళి పోరాడితేనే స్వాతంత్రం వస్తుందని కట్టుబట్టలతో జపాన్ వెళ్ళి ఇండియన్ ఆర్మీని సిద్ధం చేసి బ్రిటిష్ సైన్యానికి గుండెల్లో రైలు పరిగెట్టించి చివరకు రాజకీయ కుట్రకు బలై ఒక మిస్టరీగా మారిన భారతదేశం గర్వించదగ వీరుడు సుభాష్ చంద్రబోస్కు నా సెల్యూట్. ఈయన నుంచి ప్రతి ఒక్క భారతీయుడు దేశభక్తి, నిస్వార్థం, ధైర్యం, సాహసం, ఎదురు నిలిచి పోరాడే దమ్ము, త్యాగం లాంటి దేశ గౌరవ పదాలు ఆదర్శంగా తీసుకుందామని కోరుతూ జై నేతాజీ, జై హింద్.